దౌ سيني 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 پنڈ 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 کرایا جائے کہ کرانا نہیں ہے اس کو اے پنڈ چڈی نا ایوانت پولیس کا دادلو نا پنڈ چڈی کرانا کر دادلو نا پنڈ چانی کرانا کر دادلو نا پنڈ چانی کرانا کر دادلو نا ایوانت کا دادلو نا کرانا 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 کر जय श्री வேண்டன தேசாய் குமார்டி வேண்டன ஜெய சிவன் ஜெய சிவன் ஜிவாண்டு வேண்டன પોલીસ <inaudible> <inaudible> <inaudible>

అడ్వకేటు హైకోర్టు వారి ఉత్తర్వులు తీసుకొని యాంటిసిపేట్ బెయిల్ తీసుకొని పోయి యాంటిసిపేట్ బెయిల్ ఏముందంటే ఆ స్థానిక ఎస్ఐ దగ్గర పోలీస్ స్టేషన్ దగ్గర షూట్ చెప్పారని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని తీసుకెళ్ళి అక్యూజ్ పర్సెంట్ తీసుకెళ్ళి అక్కడ ఎల్లెన్స్ తర్వాత మరి అక్కడున్న ఎఎస్ఐ గారు సిఐ గారు అనుచితంగా ప్రవర్తించి అక్కడున్న అక్యూజ్ పర్సె కొట్టడం జరిగింది దాంతోటి కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారం ఇవ్వ ఏ యొక్క పోలీసు వాడు ఎన్బిఐ అటాక్ చేయడానికి లేదు ఎన్ దెబ్బ లేదు కాబట్టి ఆయన ఆ ఫోటోని తీసాడు ఆ ఫోటో తీయగానే ఆ కొట్టిన సీఏ గారు మరొకసారి మన అడ్వకేట్ రవికుమార్ పై దాడి చేయడం జరిగింది ఇది కూడా పూర్తిగా చట్ట విరుద్ధం ఇది పూర్తిగా పోలీస్ వారు డౌట్ చేయ కాండకు పరాకాష్ట ఎందుకంటే మేము గత చాలా కాలం డిమాండ్ చేస్తా ఉన్నాం మాకు చట్టం కావాలి మాకు న్యాయం కావాలని పెడుతున్నాం ఏ ప్రభుత్వం స్పందించడం లేదు మొన్న అమాయింట్మెంట్ అయింది అమల్లో కూడా దాంట్లో కూడా మా యొక్క రక్షణ చట్టానికి అతిగతి లేదు కాబట్టి మేము హెచ్చరిస్తున్న పోలీసు వాళ్ళకు వెంటనే ఆ యొక్క రవికుమార్ సస్పెండ్ చేయాలి రాసిక్యూట్ చేయాలి అవసరం అవసరం కూడా రిమూవ్ ఫైన్ సర్వీస్ చేయాలి ఎందుకంటే నీవు చట్టాన్ని చేసిన చర్య మరియు మీ యొక్క ఈరోజు ఆ చర్య తర్వాత కామరూ గిలుస్తారు పోలీసు కానీ వెళ్ళేది లేదు ఆయన సస్పెండ్ అయ్యే వరకు మాకు న్యాయవాది క్షేమ చెప్పే వరకు వ్యవస్థను పూర్తిగా మారే వరకు మేము ఉద్యమిస్తూ ఉంటాం ఈరోజు కేవలం నిరసన వ్యక్తం చేసాం మా యొక్క రక్షణ చట్టం కోసం మరో ఉద్యమానికి శ్రీకారం చుడుతాం ఎందుకంటే కొత్త చట్టాల్లో అయినా సరే ఆ యొక్క న్యాయ సంబంధించిన రక్షణ చట్టం వస్తాం అనుకున్నాం అది రాలేదు గతంలో ఒక న్యాయవాది నడు నరికేశారు ఆ యొక్క ఆ ప్రాసిక్యూషన్ కూడా లేదు ఎందుకంటే న్యాయవాదుల పట్ల ప్రభుత్వానికి చట్టాలకు అటు కోర్టులకు కూడా న్యాయం ఎలాంటి మాకు ధర్మం మా మీద కనికర్ డెక్కుటైంది ఒక న్యాయవాది నరికేస్తే కూడా ఆ కేసు ఐదు సంవత్సరాలు కొనసాగుతూ ఉన్నది వెంటనే ఆ యొక్క దుర్మార్గ శిక్ష పడితే ఇంకోడు అలర్ట్ అవుతాడు కాబట్టి ఈ విధంగా న్యాయవాదుల యొక్క జీవితాలు అయితే కసిమీజ్ సామానాగా మారిపోయినాయి కాబట్టి ఈ ఈ సందర్భంలో మాకంటూ ఒక ప్రత్యేక రక్షణ చట్టం రాకపోతే ఉద్యమా శిఖాలు చుడుతాం కాబట్టి ఈ యొక్క రవికుమార్ పై దాడి చేసిన ఏఎస్ఐని వెంటనే రిమూవ్ చేయాలని చెప్పి సస్పెండ్ కాదు రిమూవ్ చేయని చెప్పి ఈ యొక్క తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు అన్ని కోట్లు బైకాటి చేస్తూ ఉన్నాం ఈ సంగారెడ్డి జిల్లా కోర్టులో బైకాటి చేసింది ధన్యవాద థ్యాంక్ యూ